అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, చైనాలో ఒకటండి పిచ్చుకల పైన పరిశోధన చేశారటండి. చేసి ఒక్కొక్క పిచ్చుక ఒక్క సంవత్సరంలో 6.5 కేజీలు బియ్యం తింటుంది అని చెప్పి నిర్ధారించారటండి. అలాగా పిచ్చుకలన్నీ తినే ఆహారాన్ని గనక మనం కాపాడితే 60,000 మందికి ఆహారం దొరుకుతుంది అనే ఉద్దేశంతో 30 లక్షల పిచ్చుకల్ని చంపేశారటండి. చెట్లపై వాటిని వాలనివ్వకుండా, చెట్లపై గూళ్ళు కట్టనివ్వకుండా, గుడ్లు పెట్టని, గూళ్ళు కడితేనే కదండి గుడ్లు పెడతాయి, గూళ్ళు కట్టనివ్వకుండా డబ్బాలతో శబ్దాలు చేసి కొట్టి వాటిని ఒకవేళ ఆల్రెడీ పెట్టిన గుడ్లనన్నింటినీ పగలగొట్టేసి అలాగా పిచ్చుక అన్నదే లేకుండా చేశారటండి. అలా పిచ్చుకలను చంపేయడం వల్ల పంటల్లో పురుగులు పట్టేసి తిండి దొరక్క చాలా 1958 నుంచి 61 సంవత్సరాల్లో తీవ్రమైన ఆహారం కరువు ఏర్పడిందటండి. సుమారుగా 4.5 కోట్ల మంది ఆకలితో చనిపోయారటండి. పిచ్చుకల్ని చంపడం వల్ల 60,000 మందికి ఆహారం దొరుకుతుందని పిచ్చుకల్ని చంపడం వల్ల 4.5 కోట్ల మందికి ఆహారం లేకుండా చనిపోయారటండి. ఈ నష్టం చూసి వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదటండి ఇంత నష్టం వస్తుందని చెప్పి. అప్పుడు సోవియట్ యూనియన్ నుంచి కొన్ని వేల పిచ్చుకల్ని దిగుమతి చేసుకున్నారటండి. చేసుకొని మళ్ళీ ఆ పిచ్చుకల్ని పొలాల మీదకి వదలడం వల్ల మళ్ళీ ఆ పిచ్చుకలన్నీ ఆ పురుగులన్నింటినీ తినేసి మళ్ళీ పొలాలు పంటలు మామూలుగా పండి మళ్ళీ పరిస్థితి మామూలుకి వచ్చిందటండి. అందుకని ప్రకృతిని మనందరూ రక్షిద్దాం, పక్షుల్ని కాపాడదాం. ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు.